హలో అండి అందరికీ, నేను మీ వెంకీ మామ ఫ్రమ్ Saradaga Kasepu. ఈ రోజు నేను చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి మీ అందరితో షేర్ చేసుకోవడం కోసం. ఏ రోజైనా మార్నింగ్ మార్నింగ్ లేవగానే మన చేతిలో ఫోను, గూగుల్ బ్రౌజింగ్ లేకుండా మన డే స్టార్ట్ అవుతుందా? సో డే కాదండి, మన ఎంటైర్ లైఫ్ అంతా గూగుల్ బ్రౌజింగ్ మీద నడుస్తుంది. అటువంటిది ఆ గూగుల్నే మనం మర్చిపోతున్నామా? గూగుల్ హ్యాండ్ ఇస్తున్నామా అంటే ఎస్ అంటుంది మన కేంద్రం గారు. google chrome ఓపెన్ చేసే ప్రతి యూజర్ని కేంద్రం గారు హెచ్చరిస్తున్నారు. సో ఈ విషయం మీరు విన్నారా అసలు? వినకపోతే నేను చెప్తా. గూగుల్లోనే సేఫ్గా ఉండాలని చూసే మనం గూగుల్నే హ్యాండ్ ఇచ్చేస్తున్నాం. మన google chrome ఓపెన్ చేసి గేమ్ ఆడుకున్నంత తేలికైతే కాదు మామ. ఇక్కడ కేంద్రం హెల్మెట్ పెట్టుకుని బ్రౌజ్ చేయమంటున్నారు. అసలు విషయం ఏంటో చెప్తా వినండి. ఈ వీడియోలో నేను google chrome హ్యాకింగ్ ఎలా జరుగుతుంది, google క్రోమ్ అప్డేట్ చేసుకోవడం వల్ల మనకు వచ్చే నష్టాలు ఏంటి, సో ఇది అప్డేట్ చేయడం వల్ల మనకి వచ్చే కలిగే లాభాలు ఏంటి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అలాగే మన ఛానల్ ఇంకా ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇదంతా కాస్త కొత్తగా వినిపిస్తుంది కదా, మీకు కొత్తగా కూడా అనిపిస్తుంది. కానీ కేంద్రం అంటుంది ఏంటంటే గూగుల్ క్రోమ్లో కొన్ని సెక్యూరిటీ లోపాలు ఉన్నాయంట. మీకు తెలుసా విషయం? అంటే మనం బ్రౌజింగ్ చేస్తూ ఉండగా హ్యాకర్లు మన అకౌంట్లోకి జలకం ఇస్తారంట. ఏమిటి బాబు, మన దగ్గర ఏముందో తెలియక నన్నే నడుస్తున్నారా? గూగుల్ క్రోమ్లో ఒక పెద్ద బగ్ ఉందంట. అంటే మీకు తెలియదు అనుకోకండి, మీ పక్కనుండే ఒక హ్యాకర్ మీ ల్యాప్టాప్ స్క్రీన్ చూసినట్లే కాస్త సీరియస్గా హ్యాకింగ్ అంటే మన సీక్రెట్స్ అన్నీ బయటికి లీక్ అయిపోతాయంట. అసలు వీరు సీరియస్గా చెప్పడం ఎలా ఉంటుంది? కృపయా మీ బ్రౌజర్ని వెంటనే అప్డేట్ చేసుకోండి, లేకపోతే మీ పర్సనల్ డేటా మటాష్ అయిపోతుంది. బహుశా బ్యాంక్ డీటెయిల్స్ లేదా ఫోటోలు అన్నీ ఎవరికో పోతాయంట. సింపుల్గా చెప్పాలంటే మీ డేటా హ్యాకింగ్ డేంజర్లో అధిక అవకాశం ఉందండి. ఇదేంటంటే గూగుల్ క్రోమ్ని అప్డేట్ చేయడం మర్చిపోతే మీ ఫేస్బుక్లో ఫోటోలు మీ పేరెంట్ వాల్పేపర్పై ఉండే ప్రమాదం అయితే ఉంది. మీ ఆన్లైన్ షాపింగ్ చరిత్ర కూడా వచ్చేస్తుంది మొత్తం. ఏంటి రిస్క్ తీసుకుంటారా మరి? అస్సలు తీసుకోరు కదా. సో గూగుల్ క్రోమ్ని వెంటనే అప్డేట్ చేసుకోండి. మీరే చెప్పండి, మనం బ్రౌజింగ్ చేసేటప్పుడు ఎలాంటి ఫైల్స్ డౌన్లోడ్ చేస్తామో, ఏ సైట్లు చూస్తామో చెప్పుకోలేము. కానీ ఇదంతా గూగుల్కి మాత్రం తెలుసు. అలాగే హ్యాకర్కి కూడా తెలిసిపోతుంది కదా. హ్యాకర్కి తెలిసినప్పుడు టెన్షన్ అయితే మనకు మొదలవుతుంది. హ్యాకర్ నా పర్సనల్ డేటాను చూస్తే ఏం చేస్తాడో అన్న డౌట్ నాకైతే వచ్చిందండి. మరి మీకు వచ్చిందా? నెట్ఫ్లిక్స్ ఇచ్చిన గంటల లిస్టు, గూగుల్లో టైప్ చేసిన సిల్లీ క్వశ్చన్స్ అవన్నీ చూసి హ్యాకర్ కూడా గట్టిగా నవ్వుకుంటాడేమో అనుకుంటున్నారా? కాదండి బాబు, మన అకౌంట్ ఇన్ఫర్మేషన్ మొత్తం పోతుంది. ఇక్కడ మనందరం తెలుసుకోవాలి ఈ అప్డేట్ ఎందుకు అవసరం, అసలు ఈ హ్యాకర్లు ఎందుకు ఎవరిని హ్యాక్ చేస్తారో నాకు మాత్రం ఇప్పటివరకు అయితే అర్థం కాలేదు. సో నాకైతే బండి లేదు, ల్యాండ్ లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, ఏమీ లేవు. కానీ హ్యాకర్ ఇబ్బంది పెడితే మనం ఇబ్బంది పడిపోవాల్సిందే. ఏదేమైనా నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే కేంద్రం ఇచ్చిన పాయింట్ని సీరియస్గా తీసుకోండి. గూగుల్ క్రోమ్లో కొత్త సెక్యూరిటీ అప్డేట్ అయితే విడుదల చేసింది. మీ క్రోమ్ ఓపెన్ చేస్తే పై వైపున ఉన్న నారింజ రంగులో update chrome అనే బటన్ కనిపిస్తుంది. వెంటనే క్లిక్ చేయండి మామ. అది కాకుండా రీస్టార్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీన్ని ఇగ్నోర్ అస్సలు చేయొద్దు. ఇగ్నోర్ చేస్తే మీ డేటా పోవటమే కాకుండా గూగుల్ నమ్మామని తర్వాత ఏడో ఏడవకండి.
ఇది వినడమే కాదు, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్తూ ఉండండి, వాళ్ళని కూడా హ్యాకింగ్ నుంచి కాపాడండి. ఈ విషయం మీకు అర్థమైతే ఇప్పటికే మీ బ్రౌజర్ update అయితే చేసేసేయండి. అది కాగానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసేయండి మామ, ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలియాలంటే మీరు మా దాకా రావాలి కదా. టాపిక్ చాలానే ఉన్నాయి, మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీ డేటాను అయితే కాపాడేసుకోండి. Bye bye.